అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ఊపిరి ఆగే క్షణం వరకు. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్టు నాకెంతో అవసరం. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ ఎయిట్. ఎవరు నా బాడీగార్డ్నా అంది మైరా. అవును, నువ్వెలాగూ చెప్తే వినడం లేదు కదా, అందుకే నేనే పెట్టేశాను. నైన్కి వచ్చి నిన్ను ఫాలో అవుతాడు. నీ షెడ్యూల్ అంతా మమత ఇస్తుంది తనకి. చాలా మంచివాడు, నమ్మకస్తుడు. ఇంతవరకు నీ మాట విన్నాను, ఇక మీదట నువ్వు నా మాట విను అన్నారు ధర్మేంద్ర. సరే బాబా, మీ ఇష్టం అంది మైరా. ఓకే మరి ఉంటాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు ధర్మేంద్ర. మైరా టిఫిన్ తిని రెడీ అయ్యేసరికి డోర్ బయట ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. అప్పుడు గడియారంలోని చిన్న ముళ్ళు సరిగ్గా తొమ్మిది దగ్గర ఉంది. ఎవరో ఆగంతకుడు వచ్చి డోర్ దగ్గర నిలబడటంతో, ఎవరు మీరు, వితౌట్ పర్మిషన్ ఎలా వచ్చారు లోపలికి అంది తార కోపంగా. నన్ను ధర్మేంద్ర సార్ పంపించారు. అదే విషయాన్ని సెక్యూరిటీతో పంప చెప్పాను. అయినా అతను వినకపోయేసరికి ధర్మేంద్ర గారికి ఫోన్ చేసి అతనితో మాట్లాడించాను. ఆయన మాట్లాడి లోపలికి పంపించమంటే అతను నన్ను లోపలికి పంపించాడు. మీకు డౌట్ ఉంటే ఓసారి ఆయనకి కాల్ చేస్తాను అన్నాడు అతను. ఓ, పెద్ద సార్ చెప్పారా, అయితే ఆలోచించాల్సిన పని లేదు అని అతన్ని లోపలికి రమ్మంది తార. లోపలికి వచ్చిన అతను గుడ్ మార్నింగ్ మేడం అనబోతూ ఎదురుగా ఉన్న మైరాని చూసి, నువ్వా, హో సారీ, మీరా అన్నాడు ఆశ్చర్యంగా. మైరా కూడా అతన్ని చూసి, ఎక్కడో చూసినట్టుగా ఉందే, ఎక్కడబ్బా, హా గుర్తొచ్చింది, రాత్రి సేవ్ చేసింది ఇతనే కదా అనుకుంటూ, ఏంటిలా వచ్చావు, నైట్ సేవ్ చేసినందుకు thanks చెప్పకుండా వచ్చేసానని పొద్దున్నే నన్ను వచ్చేసావా, thanks save చేసినందుకు, అండ్ వన్ మినిట్ అంటూ తన చెక్ బుక్ తీసి కొంత అమౌంట్ రాసి అతని చేతిలో పెట్టి ఇదిగో అంది. What is this ఆశ్చర్యంగా ప్రశ్నించాడు అతను.
హా, కనిపించడం లేదా చెక్ పొగరుగా బదులిచ్చింది మైరా. అదే ఎందుకు? మళ్ళీ ప్రశ్నించాడు అతను. ఏం చాలదా అంటూ ఇంకో చెక్ రాసి మొదట ఇచ్చిన చెక్కును తీసుకుని రెండో చెక్కు అతని చేతికి ఇచ్చింది. దాన్ని చూస్తూ ఇదెందుకు? మళ్ళీ ప్రశ్నించాడు అతను. ఏంటి చాలలేదా? నువ్వు సేవ్ చేసావని ఆస్తులు రాసిచ్చేయంగా, అయినా టెన్ ల్యాక్స్ రాసిచ్చాను, అది చాలదా అంటూ ప్రశ్నించింది మైరా అతన్నే కోపంగా చూస్తూ. టెన్ లాక్స్నా అనుకుంటూ నోరు బార్లా తెరిచేసింది తార. మరీ అంత బార్లా చాపేయకు, నేను కూడా దూరిపోయేలా ఉన్నాను అని తార వైపు చూసి అని తర్వాత ఆ చెక్ని మైరా చేతిలో పెట్టేస్తూ, నేనేమి మీ thanks కోసమో లేక మీరిచ్చే అమౌంట్ కోసమో రాలేదు అన్నాడు అతను కాస్త సీరియస్గానే. మరి దేనికోసం వచ్చినట్టు అని అతని వైపు అనుమానంగా చూసి, జాబ్ ఏమన్నా కావాలా, లేదంటే నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నీకేదైనా పని చేసి పెట్టాలా ఆశ్చర్యంగా అడిగింది మైరా. ఎహె ఆగు చిరాగ్గా అన్నాడు అతను. ఆగే టైం లేదు కానీ ఎందుకు వచ్చావో ముందది చెప్పు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అంతే చిరాగ్గా అంది మైరా. ఓకే పదండైతే వెళ్దాం అన్నాడు అతను. ఎక్కడికి? ఏంటి నన్ను ఫాలో అవుతున్నావా? కొంపదీసి లైనేస్తున్నావా ఏంటి? బాగా నచ్చేసానా ఫస్ట్ లుక్లోనే? అందుకే చూడకుండా ఉండలేక పొద్దున్నే అడ్రస్ కనుక్కుని మరీ వచ్చేసావా అంది తన ల్యాప్టాప్ బ్యాగ్ అందుకుని. నీ ముఖానికి అంత సీన్ లేదు కానీ నిన్ను ఫాలో మాత్రం అవుతాను అన్నాడు అతను చిరాగ్గా మొహం పెట్టి. ఏంటి ఫాలో అవుతావా అని ఏదో తట్టి, హో నువ్వు నా బాడీగార్డ్వా అని అతని ముఖంలోకి ముఖం పెట్టి చూస్తూ అంది మైరా. హా, నా కర్మకి ఆ గార్డ్నే అన్నాడు అతను సీరియస్గా. ఎహే నువ్వు నాకు నచ్చలేదు, బాబాకి ఏం పని లేదా నిన్ను పెట్టారు నాకు బాడీగార్డ్గా? చూడు ఎంత పొగరగా మాట్లాడుతున్నావో, ఇప్పుడే బాబాకి కాల్ చేసి నాకు ఈ బాడీగార్డ్ నచ్చలేదు వెంటనే తీసేయమని చెప్తాను అంది ఫోన్ తీస్తూ.
చెయ్యి, అలానే ఓ యాభై లక్షలు కూడా ఇవ్వు అన్నాడు అతను విసుగ్గా. వాట్, యాభై లక్షలా? ఎందుకు? ఆశ్చర్యంగా అడిగిందామె. ఎందుకా? నిన్న నిన్ను సేవ్ చేయడానికి కొట్టాను కదా వాళ్ళని. వాళ్ళల్లో ఒక్కొక్కరికి కాళ్ళు చేతులు విరిగి ముక్కు ముఖం ఏకమయ్యి హాస్పిటల్లో చేరారు. వారికి నయమయ్యాక నా ఇంటి మీదకి వచ్చి నన్ను చావగొడతారు. నేను చేస్తే నా ఫ్యామిలీని ఎవరు చూస్తారు చెప్పు? అలాగే నాకున్న అప్పులు ఎవరు తీస్తారు చెప్పు? అందుకే నాకు యాభై లక్షలు ఇస్తే నా అప్పులు తీర్చేస్తాను. అప్పుడు ఆ రౌడీల చేతుల్లో నేను చచ్చిపోయినా నా ఫ్యామిలీకి ఏం ప్రాబ్లం ఉండదు అన్నాడు అతను. ఏంటి, నేను యాభై లక్షలు ఇవ్వాలా? నేనివ్వను. ఇప్పుడే బాబాకి కాల్ చేసి చెప్తాను నిన్ను తీసేయమని అంటూ ధర్మేంద్రకి ఫోన్ చేసింది మైరా. హలో మైరా, వచ్చాడా అతను అన్నాడు ధర్మేంద్ర. హా వచ్చాడు బాబా. ఇతను నాకు నచ్చలేదు, తీసేయండి ఇప్పుడే, ఈ క్షణమే అంది మైరా కోపంగా అతన్నే చూస్తూ. కూల్ బేబీ, ఎందుకంత కోపం? టిఫిన్ చేయలేదా ఇంకా? నవ్వుతూ అన్నాడు ధర్మేంద్ర. చేశాను కానీ అతన్ని తీసేయండి ముందు అంది మైరా. ఆఫీస్కి ఇంకా బయలుదేరలేదా? మళ్ళీ అడిగాడు ధర్మేంద్ర. బయలుదేరుతుంటేనే వచ్చాడు అతను. పొద్దున్నే నా మూడ్ డిస్టర్బ్ చేశాడు. ఇతన్ని తీసేయండి ప్లీజ్. అవును, నిన్నటి మీటింగ్ ఏమైంది? ఆ ప్రాజెక్ట్ మనకి వచ్చినట్లేనా? మళ్ళీ అడిగాడు ధర్మేంద్ర. హా వచ్చినట్టే, కానీ ఇతన్ని తీసేయండి ప్లీజ్ మరోసారి అడిగింది మైరా. అవును, నైట్ ఎందుకు లేట్ అయింది? చెప్పాగా బాబా, క్లయింట్స్తో మీటింగ్ లేట్ అయిందని. అతన్ని తీసేయమని అంటుంటే ఏదోదో మాట్లాడుతారేంటి బాబా? అతన్ని తీసేస్తారా లేదా? అయినా నేను ఒకటి అడుగుతుంటే మీరు ఇంకోటి అంటారేంటి బాబా? అలా అంటున్నానంటే అర్థం కాలేదా అతన్ని తీయనని? బాబా, ఇతనికి చాలా తలపొగరులా ఉంది, నాకే సమాధానం ఇస్తున్నాడు. నీతో కలిసి ట్రావెల్ చేయాలంటే ఆ మాత్రం ఉండాలిలే బేబీ నవ్వుతూ అన్నాడు ధర్మేంద్ర. ప్లీజ్ బాబా, ఇతను నాకొద్దు. ఇతను కాకుండా ఇంకెవరినైనా పెట్టండి. అతన్ని కాకుండా వేరే ఇంకెవరిని పెట్టే ఛాన్స్ లేదు. ఒంటి చేత్తో వంద మందినైనా మట్టి కరిపించగలిగే సత్తా ఉన్నాడు. సో అతనే నీ బాడీగార్డ్. నువ్వు అడ్జస్ట్ అయిపో బేబీ, బాయ్ బేబీ అంటూ ఫోన్ పెట్టేశాడు ధర్మేంద్ర. ఆహ్ అంటూ అక్కడే ఉన్న టీపాయిని తన్నింది మైరా. ఏంటి నువ్వు తీయమన్నా తీయనని అన్నారా ఆయన అన్నాడు నవ్వుతూ అతను. ఏం మాయ చేసావురా మా బాబాని? నిన్ను కాకుండా వేరే ఇంకెవరిని పెట్టేదే లేదంటున్నారు.
ఏం మాయ చేయలేదు మేడం, జస్ట్ నా టాలెంట్ని చూపించానంతే. పదండి ఆఫీస్కి వెళ్దాం, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అనడంతో ఇంక తప్పక బయటికి నడిచింది మైరా. ఆమె కారు వెనక కూర్చుంటే అతను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఏయ్, నువ్వు డ్రైవింగ్ చేస్తావా? హా, మీకేమైనా అనుమానమా? ఈ రోజు నుంచి నీ కార్ డ్రైవ్ చేసేది నేనే, డ్రైవర్ది నమ్మేది లేదు. అసలే డబ్బు, పొగరు, గర్వంతో పాటు అందం పాలు కూడా బాగా ఉన్నదానివి. నిన్ను చూస్తే ఎలాంటి వాడైనా టెంప్ట్ కావాల్సిందే. అలాంటిది ఎన్నాళ్ళ నుంచి డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ అవ్వకుండా ఉంటాడా ఏంటి? అలా టెంప్ట్ అయ్యి వాడేదైనా చేస్తే, అందుకే మీ డ్రైవర్ పోస్ట్ నుంచి తీసేశాను అంటూ కార్ స్టార్ట్ చేశాడు అతను. కర్మరా బాబు, నీలాంటి వాడితో కలిసి ట్రావెల్ చేయాల్సి వస్తుంది కోపంగా అంది మైరా. కొన్ని కొన్ని నుదుటిన రాసిపెట్టి ఉంటాయి మేడం, మనమంతా తప్పించుకోలేం. జస్ట్ వాటితో అలా ట్రావెల్ చేయడమే ఇప్పుడు మీలాగే అంటూ కార్ని ముందుకు పోనిచ్చాడు అతను. అలా కాక ఇంకేం చేస్తాను, బాబా అల్టిమేటం జారీ చేశారు కదా అని తల పట్టుకుంది మైరా. ఆ సన్నివేశం గుర్తుకు రాగానే అప్రయత్నంగా ఆమె ముఖంలో నవ్వు చేరింది. ఆ రోజు ఎలా పోట్లాడుకున్నామో టామ్ అండ్ జెర్రీలా. కానీ ఈరోజు ఒకరు లేకుండా ఇంకొకరం ఉండలేని స్థితికి చేరుకున్నాం. త్వరగా కోలుకో ప్రీత్ అని మనసులో అనుకుని బెడ్పై ఉన్న సుప్రీత్నే చూస్తూ అంది మైరా. చూద్దాం మరి ఏం జరుగుతుందో. అసలు ఈ సుప్రీత్ ఎందుకు హాస్పిటల్ పాలయ్యాడో ఏంటో మరి తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.